Chandrababu గారు ఏదో పెద్ద స్ట్రాటజీతో ముందుకెళ్తున్నారు అనుకుంటుంటే ఒక్కొక్కసారి ఆయన మాటలు చూస్తూ ఉంటదే స్ట్రాటజీ లేదు ఏమీ లేదు అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే 2014లో ఆయన గెలిచి అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 వరకు ఆయన పరిపాలన నచ్చలేదనే కదా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఆయన మాట్లాడిన మాటలు ఉమ్మడి ప్రచారాలు చేస్తున్న నేపథ్యంలో 2014 నుంచి 19 వరకు ఎలాంటి పాలన చేశామో మళ్ళీ అలాంటి పాలనే తీసుకొస్తాము అని చెప్పడం ఇది ఏ రకమైన ప్రచారం అని అనుకోవాలి? ఒక రకంగా గతాన్ని గుర్తు చేసుకోవడం అది అద్భుతం అయితే, గత చరిత్ర ఎంతో ఘనంగా ఉంటే గుర్తు చేసుకోవాలి. 2014 నుంచి 19 వరకు ఎందుకంటే అప్పట్లోనే 67 సీట్లు సాధించుకుని ప్రతిపక్షంలో కూర్చుంది వైఎస్ఆర్సీపీ. వీళ్ళకిలాగా 23 స్థానాలతో ప్రతిపక్షంలో కూర్చోలేదు కదా. అంటే ఎంత జనాలకి నచ్చకపోతే పరిపాలన 2014 నుంచి 19 వరకు ఎంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని బాబు గారికి ఆ రోజు అధికారంలో ఇస్తే ఆయన 5 ఏళ్లలో ఏం చేశారు? ఆయన ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు, డ్వాక్రా రుణాలు మాఫీ చేయలేదు, రైతు రుణమాఫీ సంపూర్ణ రుణమాఫీ అన్నారు అది చేయలేదు, పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తా అన్నారు చేయలేదు, రాజధాని అద్భుతంగా తీర్చిదిద్దేస్తాం కట్టేస్తామని కట్టలేదు. పైగా ఎక్కడికక్కడ పనులు పెండింగ్లో పెట్టేస్తే మళ్ళీ చచ్చినట్టు మనల్ని ఎన్నుకుంటారని చెప్పి అన్ని అసంపూర్తిగా వదిలేసి మళ్ళీ అవి చూపించి అవి పూర్తి అవ్వాలంటే నేను రావాలి, అవి పూర్తి అవ్వాలంటే నేను రావాలని ప్రచారం చేశారు. అందుకే కదా అటువంటి రాజకీయాలు నచ్చక ఆయన పక్కన కూర్చోబెట్టి 151 స్థానాలు కట్టబెట్టారు వైఎస్ఆర్సీపీకి. అంటే అప్పుడే అర్థం చేసుకోవాలి ఆ పాలన నచ్చిందా లేదా అనేది. ఇప్పుడు మళ్ళీ నేను అలాంటి పాలన తీసుకొస్తాను అంటే జనం ఎందుకు ఓట్లేస్తారు? అప్పుడు ఆ పాలన నచ్చకే కదా వైసీపీని ఎన్నుకున్నారు 2019లో. మళ్ళీ నేను 2014 నుంచి 19 వరకు ఎలాంటి పాలన చేశాను అదే పాలన తీసుకొస్తానంటే దాని అర్థం ఏంటి? మళ్ళీ నేను వస్తాను, మళ్ళీ అమరావతి అంటాను సగంలో వదిలేస్తాను, పోలవరం ప్రాజెక్ట్ అంటాను సగంలో వదిలేస్తాను, ఎక్కడే ఎక్కడే ఉంటాయి, మళ్ళీ ఇప్పుడు ఇచ్చిన హామీలు కూడా అన్ని అసంపూర్తిగానే ఉండిపోతాయి, వదిలేస్తాను, అందుకని అలాంటి పాలన మళ్ళీ తీసుకొస్తాను ఓట్లేయండి అని. కొంచెం మారితే బెటర్ ఏమో. ఎందుకంటే ఇప్పటికే తెలుగు తమ్ముళ్ళు తలలు పట్టేసుకుంటున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు చాలా చోట్ల. ఒక పక్క ఈ పొత్తులు, ఎత్తులు, అభ్యర్థులు మార్పులు, నానా రచ్చ నానా రభస, పైకి అనలేకపోతున్నారు. కానీ కొంతమంది ఓపెన్ అవుతున్నారు, కొంతమంది ఓపెన్ అవ్వట్లేదు. బాబు గారు ఏంటి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారని. ఇప్పుడు మళ్ళీ తాజాగా ఈ మాట, అప్పుడు వద్దనుకున్న పాలన మళ్ళీ తీసుకొస్తానా నాన్న, లేదు అంటే 2019 నుంచి ఇప్పటి వరకు ఎలాంటి పాలన ఉందో చూసా దీనికన్నా అద్భుతమైన పాలన నేను అందిస్తాను అని చెప్పాలా? పాత పాలన తీసుకొస్తాను, పాత పాలన తీసుకొస్తానంటే అంతకు మించి ఏం చేయలేదని దాని అర్థం. ఆయన మాటల ఆంతర్యం అదేనా? మారండి బాబు అంటున్నారు తమ్ముళ్ళు.